World stroke day సందర్భంగా మెడికవర్ హాస్పిటల్ నిపుణులైనటువంటి వైద్యులు ఈ సందర్భంగా మీడియాతో పలువురు వైద్యులు మాట్లాడుతూ స్ట్రోక్నకు సంబంధించిన ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకోవాలన్నారు. రక్తనాళాల్లో బ్లాక్స్ ఏర్పడిన తరువాత అంచెలంచెలుగా అభివృద్ధి చెంది stroke దారితీస్తుందని తెలిపారు. ప్రస్తుతం మెడికవర్ హాస్పిటల్లో బ్రెయిన్లో బ్లాక్లను తొలగించే అధునాతన వైద్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. ఒక్కసారి stroke వస్తే మళ్ళీ మళ్ళీ stroke రావడం అది సాధారణమైన విషయం అన్నారు. స్ట్రోక్ని నివారించేందుకు, తగ్గించేందుకు అడ్వాన్స్డ్ వైద్యం అందుబాటులోకి వచ్చిందన్నారు. stroke వచ్చే సమయం నుంచి నాలుగు గంటలలో, ఆరు గంటలలో తర్వాతి సమయం పెరిగే కొలది ఎలాంటి వైద్యం అవసరమో తెలియజేశారు. అనతి కాలంలో రోగిని వైద్యుల వద్దకు తీసుకువెళితే ప్రాణానికి ముప్పు వాటిల్లదన్నారు. ఈ కార్యక్రమంలో మెడికవర్ వైద్య బృందం పాల్గొన్నారు.
కానీ పెరాలసిస్ అన్నది వచ్చినప్పుడు తొందరగా రికగ్నైజ్ చేసుకోలేరు. సో దీన్ని రికగ్నిషన్ చేసుకొని వెంటనే వెళ్ళినట్టయితే ట్రీట్మెంట్ చేసుకోగలిగితే అది నార్మల్ లైఫ్ వస్తుంది. లేదంటే ఆల్మోస్ట్ బెడ్ రిడెన్గా అయిపోతారు. ఎగ్జాంపుల్ ఏంటంటే acute stroke and chronic stroke, రెండు రకాలు. అక్యూట్ stroke అంటే విదిన్ ఫ్యూ అవర్స్. దీన్ని మనం ఏమంటామంటే window period, window period or golden hour. దీన్ని ఫస్ట్ ఫోర్ అండ్ హాఫ్ అవర్స్గా తీర్చిదిద్దారు వరల్డ్ ఫెడరేషన్ అంతా కూడా. American Heart Association, American Stroke Association వీళ్ళందరూ కలిపి రూల్స్ ఫామ్ ఫ్రేమ్ చేస్తారు. దానిలో ఆ ఫ్రేమ్ చేసిన వాటిలో ఇంపార్టెంట్ ఏమిటంటే four point five hours is the golden period or the golden hour where the patient should be brought. అంటే పేషెంట్ని ఈ పీరియడ్లో హాస్పిటల్కి చేర్చాలి. అందుచేతనే ఎవరి మినిట్ కౌంట్స్. అంటే ప్రతి నిమిషము కూడా stroke అన్నది ప్రారంభం అయిన తర్వాత కొన్ని మిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ డ్రాప్ అయిపోతాయి, చనిపోతుంటాయి. So to prevent that we have to make the blood to flow into the brain. ఈ stroke అనేది ఎందుకు వస్తుందంటే బ్లడ్ సప్లై తగ్గి వస్తుంది. ఈ బ్లడ్ సప్లై తగ్గిన దాన్ని మనం రివైవ్ చేయాలి. దాన్ని రివైవ్ చేయాలంటే ఆ థ్రాంబస్ అన్నది అంటే క్లాట్ అన్నది ఫార్మ్ అయ్యి బ్లడ్ సప్లై ఆపేస్తుంది. మనం ఇప్పుడు చేసే ట్రీట్మెంట్ ఏమిటంటే ఆ థ్రాంబస్ని కరిగించడం. ఈ థ్రాంబస్ కరిగించడం ఎలా జరుగుతుంది? దానికి సరైన డ్రగ్స్, కొత్త డ్రగ్స్ వచ్చినాయి. అదేంటే టెనాక్టిప్లేజ్ అని, ఆల్టిప్లేజ్ అని రెండు రకాల డ్రగ్స్ ఉన్నాయి. A little costlier but it gives life to the patient. ఈ విదిన్ టైం ఫోర్ అండ్ హాఫ్ అవర్స్లో మీరు తీసుకొచ్చినట్టయితే ఇమీడియట్గా స్కాన్ చేయడం జరుగుతుంది. స్కాన్ చేసిన వెంటనే ఈ ఇంజెక్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఈ ఇంజెక్షన్ ఇచ్చిన వెంటనే పేషెంట్ రికవరీ స్టార్ట్ అవుతుంది.
ఎందుకంటే ఈ మధ్య అంటే పోయిన ఆగస్టు పన్నెండవ తారీఖు నాడు నాకు stroke వచ్చింది. ఎలా stroke అయింది? రాత్రి పన్నెండు గంటలు పడుకోను, మంచి నిద్రలో ఉన్నాను నేను. నిద్రలో ఉంటా ఒంటి గంటన్నర పావు తక్కువ రెండు గంటలు యూరిన్కి వెళ్దామని చెప్పేసి లగద్దాం లోపలికి వెళ్ళాను. లెఫ్ట్ సైడ్ మూతి వంక అయిపోయింది, లెఫ్ట్ సైడ్ చేయి రాదు, లెఫ్ట్ సైడ్ కాలు రాదు. మరి నేను ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలని చెప్పేసి సంగటికి ఆ మంచం మీద ఉంటూ మరి భగవంతుడు నాకు ఏం చేశాడు కానీ ఈ రైట్ హ్యాండ్ ఇలా మంచం మీద ఓపుకొని పక్కన పడ్డాను కిందకి. పడితే ఆ భార్య వెంటనే లేచింది. లేచి ఏమైందంటే నేను మాట్లాడలేక నాకు నోరు రాదు, చేయి రాదు, కాలు రాదు. వెంటనే ఆలోచిస్తేమో మా ఆయన ఎప్పుడు లేదు మూత అయిపోయింది, కాలు అయిపోయింది పక్కనే ఉన్నటువంటి మా అల్లుడు గారు చెప్తే వెంటనే తీసుకొచ్చి వచ్చి అక్కడ ఎక్కడ తీసుకెళ్తారు అక్క, మా ఆయన చచ్చిపోతే లేకపోతే అన్నాడు. వెంటనే తమ్ముడు మెడికల్ హాస్పిటల్ తీసుకెళ్తారు, బాగా కొంతమంది అక్కడ ఆపరేషన్ కాలు మోకాలు ఆపరేషన్ అయింది అని చెప్పి వెంటనే హాస్పిటల్ తీసుకొచ్చారు. తీసుకొచ్చినప్పుడు మూడు గంటలప్పుడు గంట ఉంది. డాక్టర్ గారు చూసేవారు ఇతనికి stroke, brain stroke వచ్చింది, కల్తీలో ఉన్నాయి అంటే కొంచెం ఇమీడియట్ ఇంజక్షన్ చేయాలని చెప్పి అంటే వెంటనే నాలుగు గంటల లోపు నాలుగున్నర గంటలకు ఇంజక్షన్ తెచ్చి ఆ ఇంజక్షన్ ఎక్కించారు. ఎక్కించిన తర్వాత వన్ అవర్ పోయిన తర్వాత మా ఆవిడ పిలిచారు డాక్టర్ గారు, అమ్మ అప్పుడు ఇప్పుడు తేడా ఉంది చూడంటే మూత ఎలా లేకపోతే స్ట్రైట్ అయింది, చేయి లేచింది, ఏలు వచ్చాయి, కాలు వచ్చాయి. డాక్టర్ గారు పట్టుకొని మళ్ళీ చేయగలుగుతారు సార్, బాగానే ఉంది సార్ అన్నాను. మరి పర్లేదు బాగుంటుందని చెప్పేసి అంత మెడిసిన్ వేసుకున్న తర్వాత మాట వచ్చింది, నాలుగు అన్ని కరెక్ట్ వచ్చి కంటి చూపు పెరిగింది, కాలు అయిపోతాను. తర్వాత అంతలా ట్రీట్మెంట్ చేసిన తర్వాత వచ్చి తర్వాత ఏం చేసి ఇప్పుడు కూడా నాకు నైన్టీ వన్ పర్సెంట్ రికవర్ అయింది నాకు. ఇదంతా మా డాక్టర్ సత్యనారాయణ సలహాలే. ఎందుకంటే వచ్చిన ప్రతిసారి కూడా నాకు ఆయన చెయ్యాలి, కాలు కాలు అన్ని ఎగ్జామ్ చేస్తారు. అయితే అయ్యే డాక్టర్ గారు డాక్టర్ గారు నేను ప్రతిరోజు వాకింగ్ నాలుగు కిలోమీటర్లు వెళ్తాను, నేను రిటైర్డ్ ఫారెస్ట్ ఆఫీసర్ కదా, నాకు ఎందుకు వచ్చింది సార్ stroke అన్నాను. ఎందుకు వచ్చింది తమ్ముడు, రిటైర్ ఇంతకుముందు కాలేజ్ అన్నాడు. నేను ముప్పై సంవత్సరాలు సిగరెట్ కాల్ చేశాను, ముందు కాల్ చేశాను అన్నాను. దాని ఇంపాక్ట్ కొంత ఉండొచ్చు, కొంత నీకు రావచ్చు అని చెప్పి చెప్పారు డాక్టర్ గారు. ఇప్పుడు ఆలోచిస్తాను, ఇప్పుడు ఏం లేదు, ప్రశాంతంగా.